హలో అందరికీ. కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు నమ్మాలా వద్దా అనే ఆలోచనలో పడతాం కదా, అలాంటిదే ఈ టాపిక్ కూడా. ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఉంది నిధివనం. అయితే ఈ నిధివనం రంగమహల్ టెంపుల్లో ఉంది. ఈ ఆలయంలోకి రాత్రివేళ రాధాకృష్ణులు వస్తారని, రాసలీలలు ఆడుతారని స్థానికుల నమ్మకం. అందుకే సూర్యాస్తమయం తరువాత ఈ టెంపుల్ని మూసిస్తారట. ఆలయ పరిసరాల్లోకి ఎవ్వరినీ అనుమతించరు. ఒకవేళ ఎవరైనా రాత్రి వేళ టెంపుల్లోకి వెళ్తే వాళ్ళు చనిపోతారు, లేదంటే వాళ్ళకు చూపు, మాట, వినికిడి శక్తి పోతుందని ప్రచారం జరుగుతుందట. దీంతో పాటుగా నిధివనంలో ఉండే చెట్లు మెలికలు తిరిగి చిత్రమైన ఆకారాల్లో కనిపిస్తాయి. ఇక్కడి నేలంతా పొడిగా ఉన్న ఆ చెట్లు మాత్రం ఏడాదంతా పచ్చదనంతో నిండి ఉంటాయంట. వీటిని చూసిన వాళ్లకు సహజంగానే ఆ ప్రదేశం ఆశ్చర్యం కలిగిస్తుందట. ఇప్పటి వరకు రాత్రివేళ టెంపుల్లోకి ఎవ్వరినీ అనుమతించలేదు. అందువల్ల ఈ నిధివనం మిస్టరీగానే ఉండిపోయింది.